हेलो नमस्ते नमस्कार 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 இங்க நல்ல ஒரு புடிச்சமா என்ன நான் அவசரியா எனக்கு என்ன தான் தெருவுக்கு வரணும் சரி இங்க சைடு உண்டு சார் இதுல போறது இது ஏதோ ஆகுது நான் நடுவுல சரியா இல்லை வட்ல அட்றே మాట్లాడతాను ఇద్దరు కేంద్ర మంత్రులు వచ్చిన జువలవరామ్ గారు మనకు రైతుల్లో మాటిచ్చండి వారి కింద ఇంకొక మంత్రి ఉంటారు మంత్రి గారు సదనే ఉన్నది కొత్త గంట టైం ఇచ్చారు ఈ బోరేపల్లి టైం ఇచ్చారు అందరి ముందు మీ అందరు ఇప్పుడు నాతో ఉండదు మేము కాంగ్రెస్ ప్రభుత్వం తోటి పనిచేస్తున్నా వారు బీజేపీ ఎంపీ గారు మీ అందరి సంరక్షణ వారికి ధన్యవాదాలు చెప్తున్నాం తప్పకుండా మళ్ళీ ఊసని టూ సెవెంటీ ఫైవ్ సెక్షన్ ఫిఫార్టెంట్ ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ సివిజన్ ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ కింద ఈ ప్రపోజల్ ఢిల్లీకి పంపించిన హైదరాబాద్ కిలోంచి చెప్తాను మరి మొదటిసారికి వెళ్ళామండి అల్లస కరోనా తోటి వీక్ వీక్ండి చె విద్య విద్యార్థులు సేవ చేయాలంటే కూడా నేర్చుకోవాలి తెలిసిన అధికారులతో మాట్లాడాలి మనకెక్కడ తెలుసు ఓ నువ్వు సబ్జెక్ట్ ఉంటాయి పుస్తకాలతోంది ఒక డాక్టర్తో ఇంకా చదవాలంటే నేను చదువుకున్న నాటికి పెట్టిన పెట్టినాటికి మూడేళ్ళకి ఐదేళ్ళకి రోజు రోజుకు మారిపోయి అటువంటిది చట్టాలు మార్పు ఉంటాయి స్కీములు మార్పు ఉంటుంది నిరంతరం మనం ఇట్లా కార్యక్రమాలు చేసుకుంటూ పోతాం గిరిజనుల అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో పనిచేస్తూ విద్య అనేది అన్నిటికంటే ముఖ్యం దాంట్లో మన అందరం కూడా భాగస్వాములే ప్రోత్సహించాలి ఈ పేద దేశంలో అందరం కూడా మన సామాజిక బాధ్యత కూడా కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళని తప్పే లేదు ఇక్కడ నుంచి బాగా చదువుకున్నామంటే వాళ్ళని చెందాలని ఈ స్కూల్కి ఏమన్నా చిన్న పెద్దగా చేయాలి తప్పేం లేదు చిన్న చిన్న చేస్తే మనకు ఆ తోడుకుంటే టీచర్లకు కూడా కొంత ప్రోత్సాహం దొరికినట్టయి ఎంకరేజ్మెంట్ వచ్చి వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు అందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా ఈ గ్రామస్తులను మండల పెద్దలందరినీ కూడా కోరుతూ ఈనాటి కార్యక్రమం చాలా లేట్ అయింది మీరు అందరూ వేసి చూసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చర్య తీసుకుంటాం థ్యాంక్ యూ